భారతదేశపు అతిపెద్ద కార్ల తయారీ సంస్థ మారుతి సుజుకి నుంచి ప్యాసింజర్ ఫ్రెండ్లీ వెహికల్స్ మార్కెట్లోకి వస్తుంటాయి. కంపెనీ నుంచి వచ్చిన బ్రెజ్జా కారు సూపర్ సక్సెస్ అయింది. ఈ నేపథ్యంలో బ్రెజ్జా మోడల్కు సిఎన్జి వెర్షన్ను పరిచయం చేయడానికి సంస్థ సిద్ధమైంది. కంపెనీ పోర్ట్ఫోలియోలో ఇది పదకొండవ సిఎన్జి మోడల్ కానుంది. కొత్త మారుతి సుజుకి బ్రెజ్జా సిఎన్జి వచ్చే నెల ప్రారంభంలో ఇండియాలో లాంచ్ అయ్యే అవకాశాలున్నాయి. అయితే అధికారిక లాంచింగ్కు ముందే ఈ sub compact S U V C N G version variant వివరాలు తాజాగా లీక్ అయ్యాయి. బ్రెజ్జా సిఎన్జి కారు వేరియంట్ల వివరాలు తాజాగా ఆన్లైన్లో లీక్ అయ్యాయి. మారుతి సుజుకి జెన్యున్ పార్ట్స్ వెబ్సైట్లో ఈ వివరాలు ప్రత్యక్షమయ్యాయి. పోర్టల్లోని లిస్ట్ ఆఫ్ కంపాటబుల్ కార్స్ సెక్షన్లో బ్రెజ్జా సిఎన్జి వేరియంట్ వివరాలు ఉన్నాయి. ఈ vehicle L X I, V X I, Z X I, Z X I plus అని నాలుగు ట్రిమ్లలో అందుబాటులో ఉంటుందని లీక్ అయిన డాక్యుమెంట్ వెల్లడించింది. ఎంట్రీ లెవెల్ ఎల్ఎక్స్ఐ వేరియంట్ మినహా మిగతా అన్ని వేరియంట్లు six speed torque converter automatic ట్రాన్స్మిషన్ను కలిగి ఉంటాయి. ఈ డేటా ప్రకారం తాజా సిఎన్జి బేస్డ్ ఎస్యూవి ఆటోమేటిక్ వేరియంట్లో కూడా లభించనుంది. అంటే ఇది భారతదేశంలోని ఏకైక సిఎన్జి ఆటోమేటిక్ కారుగా నిలవనుంది. పెట్రోల్ ఓన్లీ వెర్షన్తో పోలిస్తే సిఎన్జి వెర్షన్ కొంచెం తక్కువ అవుట్పుట్తో రానుంది. Maruti Suzuki Ertiga C N G one point five litre petrol ఇంజన్తో పాటు ఎయిటీ సెవెన్ బిహెచ్పి గరిష్ట శక్తి, వన్ ట్వంటీ వన్ ఎన్ఎం గరిష్ట టార్క్తో అందుబాటులో ఉంది. బ్రెజా సిఎన్జి కూడా ఇదే అవుట్పుట్తో రావచ్చు. ఈ లేటెస్ట్ వెహికల్ స్పెసిఫికేషన్లను కంపెనీ త్వరలో అధికారికంగా వెల్లడించే అవకాశం ఉంది. కంపెనీ జూన్లోనే బ్రెజా సిఎన్జిని పరిచయం చేయాలని భావించింది. కానీ కొన్ని కారణాలతో కారు లాంచింగ్ కొన్ని నెలల పాటు వాయిదా పడింది. అయితే తాజాగా లీక్ అయిన వివరాలను బట్టి చూస్తే మరికొన్ని రోజుల్లోనే కొత్త కారును కంపెనీ రిలీజ్ చేయొచ్చని లేటెస్ట్ రిపోర్ట్స్ పేర్కొంటున్నాయి. ఇప్పటివరకు బ్రెజా సిఎన్జికి సంబంధించిన ఎలాంటి వివరాలు బయటకు రాలేదు. ధరలపై కూడా ఎలాంటి స్పష్టత లేదు. అయితే మారుతి సుజుకి బ్రెజా సిఎన్జి ధర ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల నుంచి పదమూడు పాయింట్ తొమ్మిది ఆరు లక్షల మధ్య ఉండవచ్చని అంచనా. మార్కెట్లో Renault Kiger, Nissan Magnite, Mahindra X U V three hundred, Tata Nexon, Hyundai Venue మోడళ్లకు ఈ కారు పోటీ ఇవ్వనుంది.